హలో అందరికీ, welcome to our channel. ఒక్క పిండితో మూడు రకాల టిఫిన్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. బిజీగా ఉండే వాళ్ళైతే ఒకటే పిండి పట్టించుకుంటే సరిపోతుంది, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి దోశలు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో చూడండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు. పూరీలు చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. చపాతీలు అయితే చెప్పనవసరం లేదు, చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. మీకు ఈ వీడియో కావాలంటే స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో చూద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ముందైతే పిండి ఎలా పట్టించుకోవాలో చూద్దాము. ఇవన్నీ అయితే కలిపి పట్టించుకోవాలి. గోధుమలు అయితే కేజీ తీసుకున్నాను. కేజీ గోధుమలు నీట్గా అయితే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టిన తర్వాత ఇందులో ఏదైనా చెత్త ఉంటే క్లీన్ చేసుకోవాలి. ఇది వర్షాకాలం కాబట్టి ఇవి కడిగి ఎండబెట్టలేము కాబట్టి ఒక క్లాత్ తీసుకొని క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలి. ఏదైనా కానీ క్లాత్ తోటి ఖచ్చితంగా తుడుచుకోవాలి, ఎందుకంటే ఏదైనా దుమ్ము అలాంటిది ఉంటుంది కదా. క్లీన్ చేసుకొని మట్టి గిన్నె ఏదైనా ఉంటే మొత్తం మంచిగా చూసుకోవాలి. గోధుమలు అయితే కేజీ తీసుకున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత తైదలు అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. కేజీ గోధుమలకి అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను. తైదలను కూడా క్లీన్గా చేసుకోవాలి, ఎండకు పెట్టి చెత్త లేకుండా చూసుకోవాలి. ఇవి శనగలు హాఫ్ కేజీ. సో వీటికి బదులు సోయాబీన్స్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఎందుకో నాకు ఇంతకుముందుకు వేస్తే నచ్చలేదు, అందుకని ఇప్పుడైతే శనగలు వేసుకుంటున్నాను. తర్వాత అయితే తెల్ల జొన్నలు తీసుకున్న హాఫ్ కేజీ. తెల్ల జొన్నలు కూడా ఎండబెట్టుకోవాలి. ఏదైనా ప్రతి ఒక్కటి ఎండకు పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనం నేషనల్ మార్ట్లో అలాంటివి తీసుకుంటాం కదా, ఏసీలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎండకు పెట్టుకోవాలి. తర్వాత అయితే మినుములు హాఫ్ కేజీ. మినుముల్లో కూడా చాలా చెత్త ఉంటుంది, అందుకని నీట్గా క్లీన్ చేసుకోవాలి ఎండకు పెట్టుకొని. అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవైతే సజ్జలు హాఫ్ కేజీ. అలాగే జొన్నలు, మీకు పచ్చ జొన్నలు కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నాకు కొంచెం చేదనిపించింది ఒకసారి వేస్తే, అందుకే నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను. తర్వాత ఇలాంటి క్యాన్ తీసుకొని ఒక్కొక్కటి అన్నీ వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే మనం పిండి గిన్నెలో పెట్టేస్తాం కాబట్టి ఇలాంటి క్యాన్ అయితేనే కొంచెం బెటరు. తర్వాత ఇవి శనగలు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ప్రతి ఒక్కటి నీట్గా చూసుకోవాలి. ముందైతే మనం పాటించవలసిందైతే అదే మెయిన్, ఏ దాంట్లో చెత్త లేకుండా చూసుకోవాలి. చెత్త లేకుండా చూసుకొని మాత్రమే వేసుకోవాలి, అదొక్కటే చెప్తాను నేనైతే. కొంచెం ఓపికగా వేసుకోవాలి, టైం అయితే ఎక్కువనే పడుతుంది. కాకపోతే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి అయితే.
ఈజీగా చేసుకోవచ్చు. బిజీగా ఉన్న వాళ్ళకైతే, ఎవరైనా డ్యూటీలకి వెళ్ళిన వాళ్ళైతే ఈ ఒక్క పిండి పట్టుకుంటే చాలు, 3 రకాల టిఫిన్స్ అయితే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇవన్నీ వేసుకొని మంచిగా అన్నీ అలసిపోయేలాగా కలుపుకోవాలి చేతితోటి. ఇలా కలిపిన తర్వాత పిండి గిన్నెకి అయితే తీసుకెళ్ళాలి. వాళ్ళకి ముందే చెప్పాలి మెత్తగా పట్టుమని, చపాతీ కోసమని. అలాగైతేనే పడతారు, లేకుంటే రవ రవ పడతారు. మనం ముందే చెప్పాలి. తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా వీడియోలకైతే వెళ్దాము, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పిండిని అయితే మెత్తగా పట్టుకోవాలి. ముందే వాళ్ళకి పిండి పట్టే వాళ్ళకి చెప్పాలి ఇలా సాఫ్ట్గా పట్టుమని. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాము. మనకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. నేను ఈ ఒక్క పిండితోటే చూడండి, ఈ ఒక్క పిండితోటే పూరి చేస్తా. పూరి అండ్ చపాతీకి అయితే ఒకటే ఒకటే ప్రాసెస్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పిండిని తీసుకొని మనకు కావాల్సినంత కొంచెం చిటికెడు ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గోరువెచ్చని నీటిని మాత్రమే వేసుకోవాలి, చన్నీళ్ళు అయితే అస్సలు వేసుకోవద్దు. చూడండి, ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలపాలి. ఒకటేసారి వాటర్ వేసుకుంటే పల్చగా అయిపోతుందని ఇబ్బంది అవుతుంది కదా, అందుకని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి పిండిని మాత్రం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి నానాలి కాబట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చూడండి ఎంత మంచిగా నానిందో పిండి అయితే. చాలా అంటే చాలా సాఫ్ట్గా నానింది. మనము చపాతీ చేసేలోపు పెంక అయితే వేడి పెడదాం.
అది వేడయ్యేలోపు చపాతీ అయితే చేసుకుందాం. ఏ విధంగా చేస్తానో చూడండి, స్కిప్ చేయకుండా. ఇలా మనకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని ఇలా చేసుకోవాలి రౌండ్గా. పొడిపిండి వేసుకుంటూ తాల్చుకోవాలి. పొడిపిండి ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పొడిపిండి వేసుకుంటూ తాల్చుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసుకుంటూ చేసుకోండి. పొడిపిండి మాత్రం మర్చిపోకండి, అతుక్కపోతాయి. వేసుకుంటూ మాత్రమే తాల్చుకోండి. చూడండి, ఇంత పల్చగా ఉండాలి చపాతీ అయితే. ఇప్పుడైతే పెంక వేడైంది. చపాతీ అయితే ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఓపికతోటి చేసుకోవాలి. అది అయ్యేలోపు ఈ చపాతీ కూడా చేసుకుందాం. పొడిపిండిని మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా వేసుకుంటేనే మరీ మరీ చెప్తున్నా మర్చిపోతారని. ఇదైతే చాలా హెల్దీ, ఎవరైనా తినొచ్చు. పిల్లలకు అలవాటు ఉండదు కాబట్టి స్టార్టింగ్లో వద్దంటారు, తర్వాత తింటూ తింటూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. చూడండి, ఇలా రెండు వైపులా ఆయిల్ పెట్టుకుంటూ కాల్చుకోండి. మీకు ఆయిల్ వద్దంటే ఊకోండి, నేనైతే ఆయిల్ వేసి కాలుస్తున్నాను. రెండు వైపులా అయితే ఆయిల్ పెట్టుకొని కాల్చుకోండి.
ఎంత బాగా వచ్చింది చూడండి. కొంచెం ఓపికతో చేసుకుంటే ఎంత హెల్దీ అయినా చపాతీ తినొచ్చు. ఇలా మొత్తం చుట్టూ మంచిగా కాల్చుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి. పిండి పిండి మాత్రం ఉండకూడదు. కొంచెం ఓపికతోటి అయితే కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కొనలు కూడా కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, లేదంటే అరగదు చపాతీ అయితే, ఉడకదు, లోపల పచ్చిగా అట్లనే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, చపాతీ అయితే కాలవడం అయిపోయింది. తీసిన తర్వాత ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి, ఇది కూడా కాలవడం అయితే అయిపోయింది. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయితే చపాతీలు రెడీ అయిపోయినాయి. చూడండి, ఇప్పుడైతే నెక్స్ట్ పూరి అయితే వేసుకుందాం. అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇక మిగిలిన పిండితో అయితే పూరి ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక మిగిలిన పిండితో అయితే పూరి చేసుకుందాము. అంతలోపు అయితే ఆయిల్ పెట్టుకుందాము. పూరి చేసేలోపు ఆయిల్ అయితే వేడవుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఆయిల్ అయితే పెట్టేసిన అంతవరకు పూరీలు చేసుకుందాం. ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలి ముందైతే. ఇంత సైజులో సరిపోతాయి పూరీలు అయితే మామూలుగా. ఇలా అయితే ఉండలు చేసి పెట్టుకోవాలి ముందు. ఇప్పుడు పూరీలు అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ సైజులో అయితే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసుకుంటా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. పూరీలు అయితే చేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు పూరీలు ఎలా కాల్చుకోవాలో చూద్దాం. నూనె అయితే వేడయింది. ఇప్పుడు ఒక్కొక్క పూరి తీసుకొని ఇలా వేసుకుందాం.
చూడండి, నేను అసలు ఏ సోడా కూడా వేయలేదు, ఎంత మంచిగా పొంగుతున్నాయో చూడండి. సోడా వేసుకోవద్దు. కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు ఫస్ట్ టైం తినకపోవచ్చు, రోజు తింటే అలవాటు అయిపోతుంది. సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకొకటి అయితే వేసుకుందాం. నూనె అయితే ఇలా పూరి పొంగే వరకు అయితే వేయండి. ఇలా పైన వేసుకుంటుండండి, ఎందుకంటే పూరి ఈజీగా పొంగుతుంది. చూడండి, ఇలా టిష్యూ వేసుకొని టిష్యూలు అయితే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ అబ్జర్వ్ అవుతుంది కదా. చూడండి, పూరి చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. పూరీలు చూడండి ఎంత బాగా వంగినాయో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో టిఫిన్ ఎలా చేద్దామో చూపిస్తాను. ఇప్పుడైతే దోశ ఎలా చేసుకోవాలో చూద్దాము. మనము ఎన్ని దోశలకైతే పిండి కావాలో అంత పిండి వేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. నార్మల్గా దోశలు ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగినంత ఉప్పు వేసి ఇప్పుడు చల్లీళ్ళే వేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు అవసరం లేదు. ఇలా వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా స్పూన్ తోటి కానీ ఇలాంటి విస్కర్ తోటి కానీ కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. మీకు అప్పుడప్పుడు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. కొంచెం నానితే మంచిగా వస్తాయి కదా, అందుకని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని అయితే పక్కకు పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇలా ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే సాఫ్ట్గా వస్తాయి దోశలు. ఇప్పుడైతే దోశల ప్యాన్ అయితే పెట్టి వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం.
కొంచెం ప్యాన్ మీద ఇలా ఆనియన్కి కొంచెం నూనె రుద్ది ఇలా నూనెలో ముంచాలి. ముంచి పెంక మీద అయితే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ని అయితే. ఇలా మంచిగా మొత్తం ఆయిల్ని స్ప్రెడ్ చేసి ఇప్పుడైతే దోశ అయితే వేసుకుందాము. ఇలా వేసి మెల్లగా ఇలా దోశ పిండి దోశలాగా వేసుకోవాలి. చూడండి, జాగ్రత్తగా వేసుకోవాలి, ఇచ్చుకోపోతుంది లేదంటే. చూడండి, దోశ అయితే కాలింది. ఇంకో వైపు వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఆటోమేటిక్గా వస్తుంది, అసలు అతుక్కనే పోదు. కాకపోతే ఉల్లిగడ్డతోటి ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయాలి. ఇలా అయితే రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఇటువైపు కూడా కాలిపోయింది దోశ, ఎంత బాగా కాలిందో చూడండి. కొంచెం స్టవ్ అయితే హైలో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే పైన కాలుతుంది, లోపల అట్లనే పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఇలా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. అంతే సింపుల్గా చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా మళ్ళీ ఆనియన్తో ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసి దోశ అయితే వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఒక్క పిండి పట్టించుకుంటే సరిపోతుంది. మన బిజీ లైఫ్లో ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, దోశ అయితే కాలింది. ఇటు సైడ్ కూడా కాల్చుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో దోశ. చూడండి, ఇటువైపు కూడా కాలింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దోశ అయితే తీసి ప్లేట్లో వేసుకుందాం. సింపుల్గా వేసుకోవచ్చు. ఒక్క పిండితోటి 3 రకాల టిఫిన్స్ అంటే చాలా బెటర్ కదా.
చూడండి, ఎంతో సింపుల్గా 3 రకాల టిఫిన్స్ అయితే చేసిన సింపుల్గా చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.